అందరు నమస్కారం. ఈరోజు Andhra Special Foods స్వాగతం. ఈరోజు చికెన్ లెగ్ పీస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం ఉల్లిపాయలు, అల్లం, కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిరకాయలు, జీడిపప్పు రెడీ చేసుకున్న తర్వాత అల్లం అనేది కోసుకోవాలి. కోసుకున్న గిన్నెలో తర్వాత మనం దాని ఎల్లుల్లిపాయ అనేది పెట్టుకోవాలి. ఇది ఫస్ట్ మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని గిన్నె మీద three tea teaspoons teaspoons oil వేసుకున్నాక ఫస్ట్ మనం రెడీ చేసుకున్న లెగ్ పీస్లు అనేవి వేసుకోవాలి. బాగా ఉడికియాలి. ఉడికించాక ఒక మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేస్తూ ఉండగా ఒక పది నిమిషాల తర్వాత గరం మసాలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు ఒక టూ స్పూన్ ఉప్పు వేయాలి. తర్వాత పసుపు, దాని తర్వాత మనం కారం ఒక ఒక టీ స్పూన్ కారం వేయాలి. దాని ముందుగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉండగా మనం ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచాలి. తర్వాత మన లెగ్ పీస్ అనేది ఇలా రెడీ అవుద్ది. ఈ లెగ్ పీసులు చేసుకునే విధానం. Please like and share the subscribe the Andhra Special Foods.